అక్కినేని అఖిల్ పెళ్లిలో అక్కినేని నాగార్జున గారు చేసిన పనికి అక్కినేని ఫ్యామిలీ సైతం అలానే అభిమానులు సైతం కూడా ఒక్కసారిగా కంగు తిన్నారనే చెప్పాలి. అసలు నాగార్జున గారు చేసిన పని అభిమానులకైతే నచ్చింది, కానీ ఇక్కడ అక్కినేని ఫ్యామిలీకి మాత్రం ఏమాత్రం కూడా నచ్చలేదు. అసలు అక్కడ జరిగింది ఏంటి అంటారా? అక్కినేని నాగార్జున గారు తన మాజీ కోడలు అయిన సమంతను తీసుకొని అక్కినేని పెళ్లి స్టేజ్ మీదకి ఎక్కడంతో అక్కడ చూసిన అభిమానులు సైతం చాలా ఆనందం పడ్డారని చెప్పాలి. అక్కినేని నాగార్జున గారితో సమంతను చూసి అందరూ ఆనందపడడంతో కానీ అక్కినేని ఫ్యామిలీకి మాత్రం ఒకవైపు నుంచి చాలా కోపం అయితే వచ్చేస్తూ ఉంది. అసలు సమంతను తీసుకొని నాగార్జున గారు ఇలా స్టేజ్ మీదకి ఎక్కడం ఏంటి అంటూ ఒకవైపు అమలా గారు, మరోవైపు నాగ చైతన్య, మరోవైపు శోభిత, అలానే అక్కినేని అఖిల్ కూడా షాక్ అయ్యారని చెప్పాలి. అసలు సమంతను తీసుకురావడానికి గల కారణం ఏంటి అంటే, తన మా ఇంటి మాజీ కోడలు కాకపోయినా తను నాకు మంచి కూతురు లాంటిది. అసలు అలాంటి కూతురిని నేను వదిలేస్తానని నేను అనుకోలేదు. కానీ అనుకోని కారణాల వల్ల ఇలా జరిగింది. కానీ ఆ కారణం వల్ల జరిగినా కూడా నా కోడలికి నేను చెప్పకుండా ఉండలేను. ఇది మా ఇంట్లో కార్యం. తను కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా తను కూడా మా ఇంటికి ఒక బిడ్డ లాంటిదే అంటూ నాగార్జున గారు సమంతను పట్టుకొని స్టేజ్ మీద ఫొటోస్ దిగుతున్న కొన్ని ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి ఆ ఫొటోస్ను చూసిన చాలామంది నెటిజన్స్ అంటూ చాలా హ్యాపీ అంటూ చెప్పుకొచ్చేశారు. మరి అక్కినేని ఫ్యామిలీ ఎలా రియాక్ట్